రాలేదు మా వైపు. మా ఆరు బ్లాక్లు ఇటు ఉంటాయి, మాకు అటువైపు అసలు ఏమీ రావట్లా. హెలికాప్టర్ మీద వేస్తున్నారు, వాటర్ ట్యాంక్ మీద బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు తీసుకొని లాగేసుకుంటున్నారు.
అవి వేస్ట్. వాటర్ ట్యాంక్ మీద బ్లేడ్ బ్యాచ్ ఎక్కుతున్నారు వాళ్ళు.
ఒక ప్యాకెట్ కూడా మాకు దక్కనివ్వట్లేదు అసలు.
మేము ఏమైనా వెళ్ళి తెచ్చుకుందామని మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఇగో ఆ మూల నుంచి ఈ మూల వరకు ఏమైనా దొరుకుతాయా పిల్లలకి పాలు అని మేము వచ్చాము.
అసలు దాని ద్వారా వచ్చేవి ఒక్కలే తీసుకుంటున్నారు, వాళ్ళ ఇళ్లలో దాచుకుంటున్నారు, ఎవ్వరికి వెళ్ళట్లేదు. మేము పైగా సరేలే ఎలా తెచ్చుకుందామని మేము వెళ్తుంటే మమ్మల్ని బెదిరిస్తున్నారు.
హెలికాప్టర్ మీద వేస్తున్నారు, చాలా వేస్తున్నారు, కానీ దక్కట్లా మాకు.
దాని ద్వారా వచ్చే మేము ఇలా నడక ద్వారా వెళ్ళి తెచ్చుకునేవి మాకు దక్కుతున్నాయి, కానీ హెలికాప్టర్ ద్వారా వచ్చేది ఎవరికి అందట్లా, ఓన్లీ వాళ్ళకే.
ఆ బ్లేడ్ బ్యాచ్ తాగడాలు ఎక్కువైపోయినాయి.
బ్లేడ్ బ్యాచ్ మమ్మల్ని బెదిరిస్తున్నారు, అందుకునట్లే మమ్మల్ని.
బ్లేడ్ బ్యాచ్ తాగడాలు ఎక్కువైపోయినాయి.
చేతుల్లో పట్టుకున్న మా మొబైల్ వెళ్ళి తెచ్చుకున్నా కూడా లాగేసుకుంటున్నారు.
వాళ్ళు వెళ్ళి దాచుకున్న తర్వాత అమ్ముకోవడానికి అవన్నీ.
దుమ్మీలకి దిగుతున్నారు, డొమ్మిలకి దిగుతున్నారు.
అందుకే వెళ్ళి ఆఖరికి మేము సైకిల్ కూడా చేస్తున్నాం అక్కడ వెయ్యకండి
అసలు
పోలీసులు అలా లోపలికి
అని,
ఎవరు లేరు,
రావట్లా.
వాళ్ళకి అర్థం కావట్లేదు.
వాళ్ళు ఎవరిని ఏం చేయలేకపోతున్నారు.
ఇగో బయటకు వచ్చి ఇలా తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది.
మా నడక ద్వారా వచ్చేవి మాకు అందుతున్నాయి, హెలికాప్టర్ ద్వారా వచ్చేవి అందట్లేదు.
ఇంక పిల్లలకి పాల కోసం వాళ్ళ కోసం ఈ మూల పంచుతున్నారంటే ఆ మూల వాటర్ ట్యాంక్ పక్కన ఆరు బ్లాకులు మాయి.
సరైన మెడి మెడికల్ సదుపాయాలు లేవు.
ఆ మూల నుంచి నడుచుకుంటూ వచ్చాం.
ఈ మూల ఉంటున్నాయి ఆరు బ్లాక్లు,
ఏమండి, కొంచెం మెడికల్
ఇగో కాలు
వాళ్ళకి అసలు ఎలాంటి ఆహారం
క్యాంపులు కూడా
బాగోదు
రావట్లా.
ఏర్పాటు చేయాలి కాలనీలో.
నాకు.
మేము రోడ్డు మీదకి వచ్చి మేము అందుకుంటున్నాం అంతే.
ఆవశ్యకత చాలా ఉంది. ఏదైనా ఇబ్బంది అయితే బయటికి వెళ్ళి పైనుంచి మందులు వేస్తుంటే ఎవరికి తెలియట్లేదు.
ఈ ట్రాక్టర్ల ద్వారా చాలా మంది వస్తున్నారు కదమ్మా చేయటానికి.
ఆ వాళ్ళు అదే మేము వస్తున్నాం,
వస్తున్నారండి లోపలికి.
అసలు లోపలికి మాదేం లేదు, ట్రాక్టర్లు కిందకి దిగేది ఏం లేదు.
మా ఆరు బ్లాకులు రెండు వందల ముప్పై రెండు వందల ఇరవై ఏడు నుంచి రెండు వందల ముప్పై రెండు వరకు మాకేమీ రావట్లా.
ట్రాక్టర్ నుంచి ఎవరు కూడా కిందకి దిగట్లా.
రావట్లేదు.
వచ్చిన వాళ్ళందరూ మొదట్లో నుంచి వెళ్ళిపోతున్నారు.
మొదట్లో నుంచి వెళ్ళిపోతున్నారు.
ఆ గ్రౌండ్ వైపు వెళ్ళిపోతున్నారండి. ఈ సైడ్ బ్లాక్స్ చాలా ఉంటాయి కదా, ఓన్లీ తిన్నంగే కాదు కదా, సైడ్ ఉంటాయి.
ఇంకా గ్రౌండ్ వైపు అటు మూల మీదకి వెళ్ళిపోతున్నారండి, ఇటు అసలు అందట్లేదండి.
అటువైపు వెళ్ళట్లేదు అసలు, అటువైపు రావట్లేదు.
ఆ చెరువు పక్కకు కూడా ఎవరు రావట్లేదు. చెరువే ఉందట, ఇంకేమీ లేదనుకుంటున్నారు, వదిలేసేస్తున్నారు.
అటువైపు వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎంతసేపు తిన్నంగా రోడ్డు మీద వెళ్తున్నారే తప్ప అటు సైడ్ రావట్లేదు.
మెయిన్ రోడ్డు అంటే వెళ్ళిపోతున్నారు, ఇంకా రావట్లేదు ఎవరు కూడా.
ఇంకోటి ఏంటంటే హెలికాప్టర్ ద్వారా వచ్చే ఆహారం ఎవ్వరికి ఉపయోగపడట్లేదు, ఓన్లీ బ్లేడ్ బ్యాచ్ అందుకుంటున్నారు.
ఎవరికి దక్కట్లా, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ ముసలాళ్ళకి కానీ
అయ్యి
మందులు కానీ మంచినీళ్ళు వస్తున్నాయమ్మా?
ఎవరికి దక్కట్లా.
మందులు, మంచినీళ్ళు,
వాళ్ళు దొమ్మిలు దిగుతున్నారు.
మందులు ఏం రావట్లేదండి ఇప్పటి వరకు, మంచినీళ్ళు మాత్రం వస్తున్నాయి.
మందులేం రాలా ఇప్పటి వరకు, ఎవరు రాలా. మెడికల్
పిల్లలకి పాలు, బ్రెడ్ ఏమన్నా?
ఆ పాలు బ్రెడ్లు ఏం రావట్లేదు, ఓన్లీ పాలు, మంచినీళ్ళు, ఫుడ్ ఫుడ్ వస్తున్నాయి.
బ్రెడ్ రాత్రి పదకొండున్నరకు వచ్చినాయి అన్న బ్రెడ్ అయ్యి
ఈ డ్రోన్ల ద్వారా పంపిస్తున్నారు,
మాకు రాలా.
అవి కూడా కొందరికి అందినాయి,
అవేం రావట్లేదా?
ఆ డ్రోన్ ద్వారా వస్తున్నాయండి, ప్రతి బ్లాక్ మీద పడుతున్నాయి,
కొందరికి అందట్లే. అటు కూడా
ఆ.
వస్తున్నాయి. కాకపోతే అవి నలుగురికి ఐదుగురికి అందుతున్నాయి అంతే.
డ్రోన్ ద్వారా ఇవ్వరే,
మీ దాకా అంతట్లా.
ఈ రోజే వేశారు అవి కూడా,
ఈ రోజే వేసారు డ్రోన్ ద్వారా.
నాలుగో రోజు.
ఈ రోజు వచ్చి
ఈరోజు నాలుగు రోజులు కదండి వాళ్ళకి మీరు నీళ్ళల్లో ఉండి.
ఇళ్లల్లో ఉండి ఈరోజు నాలుగు రోజులు,
శనివారం నైట్ నుంచి.
శనివారం నైట్ నుంచి.
శనివారం నైట్ నుంచి అండి.
ఓకే అమ్మా.
లేదు అనవసరంగా ఒకలే కాదు కదా తినేది, నలుగురికి వెళ్తే మంచిది. ఇది ఒకరికే వరకే కాదు, ఇది సొంతం. తర్వాత వాళ్ళు అమ్ముకోవడానికి తప్ప దేనికి పనికిరావు. ఇప్పుడు నలుగురికి అందాలి ఈ టైంలో, దీని ద్వారా మనం సంపాదించడం తప్ప. అది
తక్కువ అందేది తక్కువ.
ఇది ఏరియా అమ్మా?
వైఎస్ఆర్ కాలనీ ఇచ్చేదేమో అందేది తక్కువ, పారేసేది ఎక్కువ.
వైఎస్ఆర్.
ఏదైనా దయించి ఏం చేయాలని చేతికి ఇస్తే అదొక అందమండి. ఎందుకు అంత పాడేసుకొని అలా విసురుకొని ఏం చేస్తున్నారు?
విసిరేస్తున్నారా?
విసిరేస్తున్నారండి, ఎవ్వరూ చేతికి అందట్లే.
విమానాల పై నుంచి వేస్తుంటే విమానాల పై నుంచి వేస్తుంటే చాలా వాటర్ బాటిల్ పోతున్నాయి.
ఆ హెలికాప్టర్ దించారు, అదేం చేస్తుంది? ఆయా స్కూల్లో పడేస్తుంది. ఆ స్కూల్లోనే ఎవరు ఎక్కుతారు? ఇక కోసుకొని చేతులు అవన్నీ కాళ్ళు కట్టు కోసుకొని ఆ పిల్లలు ఎక్కుతున్నారు. ఎవరికి అందుతున్నాయి? ఉన్న టీబీ టీబీలకు ఏమని అంటున్నారు? ఏంటి గవర్నమెంట్ బోల్డ్ అందిస్తుంది, బోల్డ్ అందిస్తుంది అన్నారు. ఏం అందించింది అసలు? ఏం అందిస్తుందో సార్ మీరు లోపలికి వెళ్ళండి. ఎలా విసిరేస్తున్నారు ఎలా లేదో మీకు తెలుస్తుంది. ఎందుకు ఆ మాత్రం ఇచ్చి గవర్నమెంట్ నోటికి వెళ్ళట్లేదు, దేనికి వెళ్ళట్లేదు, నీటి పాలే మళ్ళీ అది.
ఇప్పుడు మీరు నడుచుకుంటూ వస్తున్నారు, ఇక్కడ పడవలు ఉన్నాయి కదమ్మా, వాళ్ళు ఏం సహాయం చేస్తున్నారా?
ఎవరు ఎవరు సాయం చేయట్లేదండి.
ఎవరు సాయం చేయట్లేదు, ఎవరు సాయం చేయట్లేదు.
ఏంటో ఏంటి అక్కడ అక్కడ ఇవ్వడమా? అక్కడెక్కడ ఇస్తారండి?
ఆ పడవలు అక్కడే ఉన్నాయి.
అక్కడ ఎవరు వస్తారు?
ఎవరో ట్రాక్టర్లు ఉంటే ట్రాక్టర్లు ట్రాక్టర్లు కూడా ఎక్కించుకోవట్లేదు, ఆ ట్రాక్టర్లు కూడా ఎక్కించుకోవట్లేదు.
మగోళ్ళు వస్తారు. ఆ ఇళ్ళకి వెళ్తాయా లేకపోతే బయటకు వెళ్తాయా ఎవరో తెలుస్తుంది.
అన్ని ఇసిరేయడమే, తెచ్చిన అన్ని ఇసిరేస్తున్నారు. అందుకున్న వాళ్ళకి అందుకున్నా, దొరికిన వాళ్ళు దొరుకుతున్నాయి. ఇల్లు వాకలు అన్ని పోయి అలా నాశనం అయ్యాయి.
దా దా
లోపల దాకా రావట్లా.
చెరువులు కప్పేసి ఇల్లు కట్టడం కాదు.
గ్రౌండ్ కూడా కాదు, ముందు నీటి, ముందు నీటి పాలు
స్టార్టింగ్ లోనే అంత
మాట్లాడదు ఎందుకు
ఎక్కువ,
చేస్తున్నారు.
మాట్లాడేందుకు ఎమ్మెల్యే వాళ్ళు ఉన్నారు, నాలుగు టాటలు పెట్టేసి
ముందు నీటి పాలు ఎక్కువ. ఏదైనా చేతికి
ఏం కావాల్సిన నీళ్లు
అటు ఇటు చెప్పొచ్చు కదా.
ఎవరిస్తున్నారు?
పాలు
ఎవడెత్తున్నాడు?
టాటకు ఏదో పిలిస్తే తిప్పుతారు అటు ఇటు.
ఎవరినైనా పిలవండి, ఎవడైనా చేతికి ఇచ్చాడేమో.
ఏమయ్యా చెప్పు, నువ్వు చెప్పు.
ఎవరైనా ఇట్లా ఇసిరేస్తున్నారు, ఏదైనా ఇసిరేస్తున్నారు.
ఇసిరేయడమే అంటే ఆవిడ బురద, మాకు బురద కాదా?
ఇప్పుడు ఉన్నారు, నాలుగు టాటలు పెట్టండి, అటు ఇటు తీసుకురమ్మను.
నీటిలో ఉన్నాడు, మాకు బురద కాదా?
గెరబడిన వాళ్ళకి ఏమైంది
ఇచ్చినోడు బురద, ఇచ్చినోడికి
లోపల పరిస్థితి ఇంకా దారుణంగా
అంటే
ఇచ్చినోడు నీతి
ఉంది.
ఏంటంటే వేసాం చేసాం, లాటి మట్టి ఉడిపితే మేము లాటి పని ఏంది
న్యాయం లేదా? నీతి న్యాయం ఉండాలి కదా.
నాన్
అంతేనమ్మా. మరి
ఇచ్చినోడు
ఇంకా నాన్నకే చేసేది ఇదంతా
అంతే, టాటలు
నీతిగా ఇస్తే
వదిలేరు ఇంకా.
పెట్టండి, అవి దిమ్మండి అటు ఇటు, కాదంటలేదు మేము.
మంచిదండి. ఇంకా అది ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా వాళ్ళు ప్రభుత్వం
అది
ఏంటంటే వేసాం చేసాం కాబట్టి దాన్ని గౌరవించుకోవాలి ఎవరైనా సరే, నువ్వు కానీ నేను కానీ.
సర్వనాశనం అయిపోయి ఇంటికి లక్ష రూపాయలు పోయింది, విలువైన వస్తువులు పోయినాయి.
ఇలాంటి టైంలో ఇలా చేస్తున్నారు.
ఇసిరేయడమే ఇసిరేయడమే.
కేసులు చేస్తున్నారు.
ఏ పెట్టాను బోట్లు
ఏం తెలుసు, టాటలు పెట్టుకోనండి, పెట్టుకోండి, టాటలు పెట్టి
బోట్లు
బోట్లు దేనికి అక్కడి నుంచి
అటు ఇటు చెప్పాను
బోట్లు దేనికి తెచ్చారు?
ఈడ్చుకొని వచ్చాము.
చెప్పాను ఏదైనా.
ఖాళీగా ఖాళీగా ఉన్నాయి అక్కడ.
లోపల నుంచి అన్ని బోట్లు ఉన్నాయి, అన్ని బోట్లు ఉన్నాయి.
రంగా చూడండి, అక్కడ పెట్టారు, అన్ని అక్కడ పెట్టారు.
ఎవడైనా సరే ఎవరైనా వస్తున్నారా బోట్లు?
దేనికి? అయ్యి అయ్యి ఇళ్ళకి తెచ్చి ఆహారం అని పంచడాలి, లేకపోతే మనుషులు రోగం వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళాలి.
అంటే బాగుంటుంది. పోనీ ముప్పై రెండు ఇల్లు, ముప్పై రెండు ఇల్లు ఎవడైనా లోపలికైనా వచ్చి అమ్మ మీరు రండి అని అంటున్నా.
వాళ్ళు పంచట్లా, వీడియో తీసుకొని వీడియో తీసుకున్న తర్వాత
ఏ పైకి ఇసిరేస్తున్నారు. ఇసిరేయడమే, ఏ వస్తువులు ఇసిరేయడమే,
ఏదైనా తిండైనా వాటర్ అయినా ఏదైనా
దా
ఏ ఇసిరేయడమే.
ఇసిరేయటమే.
ఎంత చెప్పిన అనవసరంలే.
ఈ టీవీ వాళ్ళు చెప్పినా వేస్తే, ఆ ప్రభుత్వం చెప్పిన మీటర్లు
గవర్నమెంట్ వంద
తెచ్చుకుంటున్నామండి.
ఏంటండి? ఇక్కడి నుంచి సిట్నారు
వాటర్ ఏంటండి అన్ని తెచ్చుకుంటున్నాం.
చిట్నారు సాయిరాం,
సాయిరా అక్కడికి వెళ్ళి
గిరిజన లేకుండా తెచ్చుకుంటున్నారు.
చిట్నారు
శ్రీనివాస్ మాల్ దగ్గరికి వెళ్ళి
చిట్నారు
కొత్తమ్మోరి గుడి దగ్గరికి వెళ్ళి
తెచ్చుకుంటున్నారు
సాయిరాం కూరగాయలు తెచ్చుకుంటున్నాండి.
వాటర్ తెచ్చుకుంటున్నాం సార్.
వాటర్.
కేజీ టమాటా డెబ్బై ఎనభై రూపాయలు. కేజీ టమాటా కేజీ టమాటా డెబ్బై ఎనభై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నామండి.
ఈడు పంట పండిపోయింది. కాయగూరలు కిలో బంగాళదుంపలు వంద రూపాయలు అంట, పాల బ్యాట్ రెండు వందలకి అమ్ముతున్నారు.
నూట యాభై రూపాయలు రెండు వందలు అంట పాల ప్యాకెట్.
ఎవడన్నా న్యాయమా ఇందులో? పాల బ్యాట్ రెండు వందలు.
అక్కడికి అక్కడ పంచుతున్నారు,
మరీ దారుణం, మరీ దారుణం, మరీ దారుణం ప్రభుత్వం మాత్రం.
అక్కడికక్కడ పనిచేస్తున్నారు.
ఏమనంటే ఇస్తున్నారు ఇస్తున్నారు. ఏంటండి ఇచ్చేది?
ఇటు కాలనీలో ఉన్న వాళ్ళకి ఒక్కటి అందట్లా.
ఏమి ఇస్తున్నారు?
కాలనీలో మేము చెప్తున్నాం, ఇల్లు కలంలో కాలనీలో ఏది రాట్లా. ఒక హెలికాప్టర్ వేసి పైనుంచి వేస్తున్న మొత్తం గాంజా నాకు ఆగమ్మా.
వచ్చిన ఇసిరేస్తున్నారండి. ఏమండి వచ్చిన ఇసిరేయడమే అది.
నేను నిన్న పడిపోయాను. గాంజా నాకులు దెంగేత కుర్ర నా కొడుకులు. ఆ బిస్కెట్ ప్యాకెట్ వాటరే, వాటర్కి పని చేతులు పడిపోతున్నాయి. పులిహార రాత్రి ఇచ్చారు పది గంటల పన్నెండింటికి. ఏ అపార్ట్మెంట్ అట్లా బస్సాలు ఏదో ఎత్తులు బస్సాలు దెంగెళ్తున్నారు. అపార్ట్మెంట్ దగ్గర ఆపి ఎంతమంది అంటే ముప్పై రెండు ఇళ్ళు ఉంటాయి. ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చినా చాలు. క్యాండిల్ రాత్రి పన్నెండు క్యాండిల్ పెట్టుకోలేరు. ఒక క్యాండిల్ పంపితే చాలు రాత్రిపూట. నువ్వు నీళ్ళతో పాములతో తెలియదు, పాములు పడి వస్తున్నాయి. కింద దిగిన వాళ్ళు బలవంతులు అపార్ట్మెంట్ ఇద్దరు వాళ్ళు ప్రెసిడెంట్ వాళ్ళు నుంచొని చూపి తెచ్చి ఇస్తున్నారు పంచుతున్నారు. ఈ అవకాశం లేదుగా
పడవలు ఉన్నాయి కదా, ఎందుకని వాడట్లేదు?
వీళ్ళకు. ఏమే వీళ్ళకి తెలియదు
పడవలు పడవలు వాడట్లేదు ఇక్కడ.
వస్తాయని ఉండండి. ఎవరు కూడా కాలనీలో మాత్రం ఎవరికి రాట్లా.
బ్యానర్ పీకి
ఈలోపు బస్సాలని బస్సాలు లాక్కున్నారు.
ఆ బ్యానర్ పీకి వారు.
అయితే పైన హై స్కూల్ మీద ఫ్లైట్లో ఎత్తున్నారు. ఏది మన ఒక బిస్కెట్ ప్యాకెటే, వాటర్ మొత్తం కన్నం.